PRIYANEWSకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
శ్రీ రాజశ్యామల నవరాత్రుల మొదటి రోజు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం రాయల చెరువులో వెలిసిన శ్రీ శక్తి పీఠంలో గురువారం శ్రీ రాజశ్యామల దేవి నవరాత్రులు ఘనంగా ప్రారంభమైనాయి. మొదటి రోజున శ్రీ రాజశ్యామల దేవికి కుర్తాళం పీఠాధిపతి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి దివ్య సమక్షంలో మంత్ర మహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ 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 రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దేవికి ఘనంగా అభిషేకం నిర్వహించారు. తదుపరి రాజశ్యామల దేవికి నాగవల్లి దళములు, తమలపాకులు విశిష్ట అలంకరణ జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అందరికీ అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది.
సంహితాయై రాజేశ్వరి కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానం చ సర్వపక్షానాం సాక్షాత్ పరమేశ్వరే నమః. దేవి నమస్కారం. ధ్యాయేయం రత్నపీఠే శుభఫలిత.